హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ జనవరి 3కి నాంపల్లి ఎగ్జిబిషన్ పడింది కదండి. మొన్న లాస్ట్ వీక్ సాటర్డే వెళ్ళామన్నమాట. అంటే అందరం కలిసి వెళ్దామని అనుకున్నాము. మా చెల్లెళ్ళు హ్యాండ్ ఇచ్చేసారనమాట. ఇంకా మా చిన్న చెల్లె, మా అమ్మ అక్కడి నుంచి వచ్చేసారు, నేను ఇక్కడ నుంచి వెళ్ళాను. మేము ఎక్కువ టైం ఏం స్పెండ్ చేయలేదు, ఎందుకంటే వీకెండ్లో వెళ్ళాం కాబట్టి. అంటే స్కూల్ నుంచి పిల్లలు రావడం అది ఇది వీక్ డేస్లలో కుదరదు కాబట్టి సాటర్డే వెళ్ళాము. సాటర్డే వీకెండ్ కాబట్టి ఫుల్ చాలా అసలు నడవడానికి కూడా అసలు విసుగొచ్చిందనమాట. నార్మల్గా నడుద్దామన్నా రావట్లేదు, అంతగా క్రౌడ్ ఉంది. ఇంకా మెట్రోలో అయితే జుట్టు మొత్తం పిచ్చిలేసిన వాళ్ళలాగా అయిపోయిందనమాట, అంత క్రౌడ్ ఉండింది. అయితే ఈ వీడియో మీతో షేర్ ఎందుకు చేస్తున్నాను అంటే, నాంపల్లి ఎగ్జిబిషన్లో కొన్ని మనకు చాలా ఇంపార్టెంట్, అవి బయట అసలు ఎక్కడ దొరకవు. అంటే దొరుకుతాయి, ఆ ప్రైస్లో అస్సలు దొరకవండి. మనము త్రిబుల్ ప్రైస్ పెట్టుకుంటాము. నాంపల్లిలో చాలా తక్కువ రేట్లో చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మీకు యూజ్ అవుతుంది కదా అని. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, నాంపల్లి ఎగ్జిబిషన్ వచ్చేసి ఫిబ్రవరి 17th వరకు ఉంది. మామూలుగా 15thకే క్లోజ్ అవ్వాలి, జనవరి 3 క్లోజ్ స్టార్ట్ అయింది కాబట్టి ఫిబ్రవరి 17th వరకు, అంటే 3 డేస్ ఎక్స్టెండ్ చేశారు. ఇంకా నాంపల్లి ఎగ్జిబిషన్లో ఏం కొన్నాము ఏంటి, మేము కొన్నవి చాలా తక్కువ. అంటే ఆ క్రౌడ్లో తిరగడం కానీ అదంతా చూడడం కానీ ఇంకా మాకు టైం కూడా ఎక్కువ లేకుండే, అందుకని ఇంకా మేము కొన్న వాటిలో మీకు చాలా యూజ్ అవుతుంది అని అనిపించి నేను మీతో షేర్ చేస్తున్నానండి. మేము ఫస్ట్ ఎంటర్ అవ్వగానే, అంటే గేట్ నెంబర్ 3లో ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయ్యి లెఫ్ట్ సైడ్ టర్న్ అయ్యామన్నమాట. లెఫ్ట్ సైడ్ టర్న్ అవ్వగానే first dress materials, tops and saris ఉన్నాయి. కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ కానీ శారీస్ కానీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. మేము అసలు స్టార్టింగ్లో మొత్తం అవే షాప్స్ ఉన్నాయి. అక్కడే మాకు చాలా టైం పట్టింది, ఒక 2 అవర్స్ అక్కడే టైం పోయిందనమాట. ఇదిగోండి, ఇవి వచ్చేసి టాప్స్ అండి. 1000కు 3 పీసెస్. చాలా చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే సూపర్ అండి. సమ్మర్కి అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అందుకనే నేను కూడా తీసుకున్నాను అనమాట. నేను మా చెల్లెలు అందరం తీసుకున్నాము.
ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఉన్నాయి. నేను మెయిన్ సమ్మర్ కోసమనే ప్యూర్ కాటన్ చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది అండ్ డిజైన్స్ కూడా నచ్చి తీసుకున్నానండి. ఇవి మనకు బయట కూడా దొరుకుతాయి, కాకపోతే అక్కడ ఉన్నాయి కదా అని తీసుకున్నాను అనమాట. ఇంకొచ్చేసి డ్రెస్ మెటీరియల్ అండి. ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి అంటే ఈ టాప్స్ వచ్చేసి 1000కు 3 అంటే క్వైట్గా తీసేసుకున్నాం అనమాట. అంతకు తక్కువ ఇంకా అడగాలనిపించలేదు ఆ క్వాలిటీ చూసి, ఆ డిజైన్ చూసి. కానీ డ్రెస్ మెటీరియల్స్ 1500 చెప్పారండి. 1500. బాగున్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే
ఇది వచ్చేసి చున్నీ, ఇది ప్యాంట్, ఇది టాప్ అండి. బాగుంది, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ప్యాంట్ కానీ టాప్ కానీ లేకపోతే చున్నీ కానీ, చున్నీ అయితే సూపర్గా ఉంది, చెప్పే అవసరం లేదు.
ఇంకా కాస్ట్ విషయానికి వస్తే మాత్రం అక్కడ డబల్ త్రిబుల్ కాస్ట్ చెప్తున్నారండి. మాకు వచ్చేసి 1500 చెప్పారండి. 1500 చెప్పారు ఈ మెటీరియల్కి. మేము అనుకున్నాం 1500 పెట్టి మెటీరియల్ కొనాలి, మళ్ళీ కుట్టడానికి ఒక 1000 అదంతా అవుతుంది అని అంటే నేనైతే అంత పెట్టి 1500 పెట్టి ఒక మెటీరియల్ కొనాలంటే నాకు అంతగా ఇష్టం ఉండదండి. ఎందుకంటే మళ్ళీ దాన్ని కుట్టించడం, దాన్ని అది ఇది ఆల్మోస్ట్ 2500 వరకు అయిపోతుంది మనం డ్రెస్ వేసుకునేసరికి. అంత అవసరమా అని అనిపించింది అనమాట. కానీ 1500 చెప్పినప్పుడు మేము లాస్ట్కి 800కి అడిగాం. 800కు ఒక 5 మినిట్స్ బార్గింగ్ చేశారు. మేము చేసాము, వాళ్ళు చేశారనమాట. ఇంకా సర్లే ఇవ్వకపోతే వద్దులే, టైం వేస్ట్ అయిపోతుందని మేము రిటర్న్ మళ్తున్నాము. మళ్ళీ పిలిచి ఇచ్చారనమాట. నేను ఒక డ్రెస్ మెటీరియలే తీసుకున్నాను, మా చెల్లె 2 డ్రెస్ మెటీరియల్ తీసుకుంది. ఈ డ్రెస్ మెటీరియల్స్ ఉన్న చోటే శారీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మా అమ్మ ఒక శారీ తీసుకుంది. ఆ శారీ అయితే 2000 చెప్పాడండి. అసలు 2000 చెప్పాడు. 2000 చెప్పి లాస్ట్కి 2 శారీస్ తీసుకుంటే 1500కి ఇస్తా అని అన్నాడు. అంటే మాకు నచ్చిన దాంట్లో, మాకు నచ్చిన కలర్స్లో ఓన్లీ 1 శారీ అక్కడ నచ్చిందనమాట. వేరే శారీ నచ్చింది కానీ వేరే వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా ఇది ఒక్కటే తీసుకున్నాము, అది మా అమ్మ కోసం అనమాట. ఇంకా 800 ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదని చెప్పేసాం. ఇంకా లాస్ట్కి శారీ కూడా 800కి ఇచ్చాడనమాట. 2000 చెప్పి 800కు శారీ ఇచ్చాడు. 1500 చెప్పి 800కి డ్రెస్ మెటీరియల్ ఇచ్చారనమాట. కానీ బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. అండ్ మీకు ఒక విషయం అండి, నేను ఒక డ్రెస్ మెటీరియల్ తెచ్చుకున్నాను కదా, మా చెల్లె 2 డ్రెస్ మెటీరియల్స్ తీసుకుంది. ఈ మూడింటిని చూస్తే ఒక దాంట్లో ప్యాంట్ పీస్ అంతగా బాగాలేదనమాట. అన్నీ ఒకలాగా లేవు. చూసేటప్పుడు మాత్రం కొంచెం చూసి తీసుకోవాలి. బాగుంది. ఎగ్జిబిషన్కి వెళ్తే తప్పకుండా కొనండి. ఎంతో టైం లేదు, ఇంక ఇవాళ 13 కదండి, ఇంకొక 4 డేస్ అయితే ఎగ్జిబిషన్ క్లోజ్ అయిపోతుంది. ఇవి వచ్చేసి ఇంకా ఇవి ఎక్కడైనా దొరుకుతాయి, నార్మల్గా ఎగ్జిబిషన్లో కూడా ఉన్నాయండి. 350కి ఒకటి, చాలా బాగున్నాయి క్వాలిటీ. నాకు సమ్మర్కి యూజ్ అవుతుంది కదా అని తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా నేను వచ్చేసి 2 ప్యాంట్స్ తీసుకున్నాను. అంటే ఇది నేను తీసుకున్నానని చూపించడం కాదండి, మీకు యూజ్ అవుతుంది కదా అని చూపిస్తున్నాను అనమాట. ఇది maroon colour and cream colour. ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి అందరికీ చాలా చాలా యూజ్ అయ్యేది చెప్పాను కదా, బయట మనకి ఇంత తక్కువ కాస్ట్లో అస్సలు దొరకవు. నాకైతే దొరకలేదండి. మేము ఇంతకుముందు 1500, 2000 పెట్టి కొన్నాము డిమార్ట్లో కానీ బయట కానీ. అలా క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. ఇంకొచ్చేసి ఏంటంటే ఇది ఒకటి తీసుకున్నాను, ఏంటి వాషింగ్ మిషన్ కవర్ అనమాట. ఇది వచ్చేసి 300 పడింది. కాకపోతే నాకు బయట కంటే బెటర్గా ఉందండి. ఎందుకంటే బయట క్వాలిటీ అంతా అంటే నేను 350, 400 పెట్టి కొన్నాను. క్వాలిటీ దానికంటే ఇది చాలా బెటర్గా ఉండింది. వాళ్ళు 600 అలా చెప్పారు, నేను లాస్ట్కి 300కి తీసుకున్నాను అనమాట. బార్గింగ్ బాగా చేసే వాళ్ళైతే ఇంకా తగ్గించుకోవచ్చు, కానీ మరీ ఇక ఏదో 500 చెప్తే 150కి అలా అడగడం కూడా బాగోదు కదా, వాళ్ళు కూడా బతకాలి కదా. ఇదొకటి నేను చెప్పాను కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ అండి. ఇవేంటి బెడ్షీట్స్ అండి, ప్యూర్ కాటన్ 6x6. దీంట్లో వచ్చేసి 2 పిల్లో కవర్స్ 2 వచ్చాయండి. పిల్లో కవర్స్ 2. స్టిచ్చింగ్ కూడా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. లాట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయన్నమాట, చాలా చాలా ఉన్నాయి. 1000కు 3 ఉన్నాయి, 1000కు 4 కూడా ఉన్నాయి, 1000కు 2 ఉన్నాయి. అలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఎక్కడ చూసినా అంటే మేము గేట్ నెంబర్ 3 నుంచి వెళ్ళాం కదా, చాలా అంటే ఒక 40-50 షాపులు ఉండొచ్చు నాకు తెలిసి. కేవలం బెడ్షీట్ షాప్సే. ఒక్క బెడ్షీట్ షాప్లో కూడా జనాలు లేరు అనేది లేదండి, ఫుల్గా ఉన్నారు. ఎక్కడ చూసినా బెడ్షీట్లకు మాత్రం ఫుల్ డిమాండ్ ఉండింది. నాకు అనిపించింది ఏంటంటే బయట మనకు ఇంత క్వాలిటీలో ఇంత తక్కువ కాస్ట్లో రావు, అందుకే తీసుకుంటున్నారనిపించింది. ఇంకొకటి ఏంటంటే వచ్చేది సమ్మర్ కాబట్టి ఎక్కువగా కాటన్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి మంచి క్వాలిటీలో ఉన్నాయి కాబట్టి చాలామంది తీసుకుంటున్నారనిపించింది. నేను ఇదొకటి తీసుకున్నాను, కింగ్ సైజ్ అండి. ఏ బెడ్కైనా వచ్చేస్తుంది అనమాట ఈజీగా. బెడ్షీట్లు ప్యూర్ కాటన్. ఇవి వచ్చేసి 1000కు 2. దీంట్లో బార్గింగ్ లేదండి, వాళ్ళు 1000కు 2 అనే చెప్తున్నారు. కాకపోతే మనము చాలా వెతుక్కోవాలి. కొందరు ఏంటంటే అందులోనివి ఇందులోకి, ఇందులోనివి అందులోనికి వేస్తారు కదా, మనం చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే తక్కువ క్వాలిటీ ఉన్నాయి కూడా మనకి రావచ్చు చూసుకొని తీసుకోకపోవడం వల్ల. ఒకసారి చూసుకొని తీసుకోవాలి. ఏంటంటే కొంచెం పేషెన్స్ కావాలి. మనం మనకు కావాల్సిన వెరైటీ వెతుక్కోవాలి అంటే, మనకు నచ్చింది తీసుకోవాలంటే. మాకు మెయిన్ చెప్పాను కదండి, డ్రెస్ మెటీరియల్స్ అండ్ టాప్స్ దగ్గర ఒక 1 అవర్ అయిపోయింది. కేవలం బెడ్షీట్స్ దగ్గరనే 2 అవర్స్ స్పెండ్ చేసామన్నమాట. మా చెల్లె 4 జతలు తీసుకుంది, నేను తీసుకున్నాను. అంటే ఇంకా ఏమంటారు, దొరికింది కదా ఛాన్స్ అని అలా తీసుకున్నాం అనమాట. ప్యూర్ కాటన్ చాలా బాగున్నాయి, వెళ్తే మాత్రం అస్సలు వదులుకోవద్దండి, కంపల్సరీ తెచ్చుకోండి. ఇదిగోండి సేమ్ అదే క్వాలిటీలో ఇంకొక మోడల్ అనమాట. సేమ్ క్వాలిటీ బాగుంది. 2 పిల్లో కవర్స్, కింగ్ సైజ్ బెడ్కి వచ్చేస్తుంది, ప్యూర్ కాటన్. ఇదిగోండి. అండ్ 1000కు 2 ఉన్నాయి, 1200కు కూడా 2 ఉన్నాయి. నేనేంటంటే మాకు ఓకే పిల్లల బెడ్రూమ్లోకి కొంచెం ఫ్లవర్స్ అట్లా ఉంటే పిల్లలకు అంత బాగోదు కదా అని నేను పిల్లల కోసం అని చాలా వెతికాను పిల్లల బెడ్రూమ్లోకి. కానీ కొన్ని ఉన్నాయి, ఏంటి చోటా భీమా అట్లా ఉన్నాయి. కాకపోతే కలర్ అంత నచ్చక నేను తీసుకోలేదు. ఇంకా లాస్ట్కి ఇవి తీసుకున్నాను. సేమ్ క్వాలిటీ కూడా సేమ్ ఉంది. ఇవి వచ్చేసి మాత్రం నాకు 1200 తీసుకున్నాడు ఈ రెండింటికి, అంటే 600కి ఒకటి పడ్డాయి. అవి వచ్చేసి ఇంతకుముందు చూసిన వాటికి 500కి ఒకటి పడింది అనమాట. ఎందుకు అలా అని నాకు క్వాలిటీలో ఏం డిఫరెన్స్ ఏం లేదు, మరి డిజైన్స్ అయినా ఏంటా నాకు తెలీదు.
600 తీసుకున్నారు ఒక్కో దానికి. నేను 2 తీసుకున్నాను, పిల్లల బెడ్కి 2, మా బెడ్కి 2 అని 2 తీసుకున్నాం అనమాట. బెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ క్వాలిటీలో ఏం డిఫరెన్స్ లేదండి, ప్యూర్ కాటన్. ఇదిగోండి, బాగుందా? చాలా బాగున్నాయి. బెడ్షీట్ల కోసమన్నా పోవాలి. డ్రెస్ మెటీరియల్స్ కూడా బాగున్నాయండి. ఏంటంటే ఇంకొక చిన్న విషయం, ఇది ఎండింగ్ అనమాట. అంటే 17th రోజు క్లోజ్ అవుతుంది కాబట్టి మనకి తక్కువ రేట్లో వస్తాయండి. ఇంకా వాళ్ళు అంత లగేజ్ అంతా తీసుకొని పోవాలని అనుకోరు ఎవరు. వాళ్ళకు వచ్చినంతలో పడినంతలో వాళ్ళు మనకి ఫస్ట్ కంటే ఇప్పుడు ఎండింగ్లో రేట్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి. మనం ఎక్కువ బార్గింగ్ చేసే అవసరం కూడా లేదు. ఇది చాలా యూజ్ అవుతుంది. వీలైతే కంపల్సరీ వెళ్ళండి. నా సజెషన్ అయితే వెళ్ళండి. నాకు వీలైతే నేను కూడా ఇంకొకసారి వెళ్ళాలనుకుంటున్నాను, కానీ కుదరదని అనుకుంటున్నాను, కుదరదు. కాకపోతే వీకెండ్లో వెళ్ళాలని లేదు. వీకెండ్ అయిపోతే ఇంకా ఎగ్జిబిషన్ కూడా క్లోజ్ అయిపోతుంది. ఇవాళ 13, 14, 15, 16, 17th Monday close. ఇంకొకటి ఏంటంటే నాకు చాలా చాలా యూజ్ అవుతుంది ఇది, నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు మెయిన్ ఏంటంటే వంట చేసేటప్పుడు కూరగాయలు కట్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. అది కూడా పిల్లలకి, పిల్లలు సరిగ్గా తినరు, వేరే పక్కన పక్కన పెట్టేస్తారు అని చాలా సన్నగా కట్ చేస్తాను. దానికి చాలా చాలా టైం పట్టిద్ది. అలా టైం వేస్ట్ అవ్వకుండా చాలా సేవ్ చేస్తుంది అనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఇది ఖాళీ బాక్స్ నేను ఆల్రెడీ తీసి వాడుతున్నాను అనమాట. ఎస్, దీంట్లో చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. పెద్ద సైజు వచ్చేసి ఇది పెద్ద సైజు, దీంట్లో ఇంకా పెద్ద సైజు కూడా ఉండింది, అది 500 అంట. నాకు ఇందులో వచ్చేసి ఏంటంటే మీడియం సైజులో తీసుకున్నాను. ఇది వచ్చేసి 300. మా చెల్లె చిన్న సైజు తీసుకుంది, అది వచ్చేసి 200 అండి. దీంట్లో ఒక 100 బార్గింగ్ అంతే, తగ్గించామంతే. 400 చెప్పాడు, నేను 300కి అడిగాను, 300కు కామ్గా ఇచ్చేసాడు అనమాట.
ఇది మనందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి, ప్రతి ఇంట్లో యూజ్ అయ్యేది. ఉల్లేడ దులుపుతాం కదా, అది అనమాట. కొంచెం హైట్ అందాక అట్లా ప్రాబ్లం అవుతుంది కదా, అది నేను బయట ప్లాస్టిక్ అట్లా కొనుక్కొచ్చాను. ఒక్కసారి దులిపి పక్కన పెడుతున్నాను, అది ఇరిగిపోతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైంకి యూజ్ చేయట్లేము, నెక్స్ట్ టైం తీయడానికి పోతే ఇరిగిపోవడం అట్లా అయిపోతుంది. సర్లే అని ఇంకా ఇది కనిపించింది. ఇది స్టెయిన్లెస్ స్టీల్ అనమాట, బాగుండింది. ఇదిగోండి ఇలా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది నేను ఫస్ట్ తీసుకున్నాను. ఇవి పట్టుకొని అమ్ముతున్నారు జేబులలో పెట్టుకొని. ఇది వచ్చేసి 250 చెప్పాడు. 250 చెప్పి 180కి ఇచ్చారండి. చాలా పొడవవుతుంది. కొంచెం ముందుకెళ్ళాక మా చెల్లె తీసుకుంటానంది, తనకు వచ్చేసి 200 చెప్పాడు, 150కి ఇచ్చేసారనమాట. కానీ మనం ఎంట్రన్స్లో కంటే కొద్దిగా ముందుకెళ్తే కొంచెం కాస్ట్ కూడా తగ్గుతుందండి, చూసుకొని కొనాలి. కాస్ట్ విషయాల్లోకి వస్తే కూడా, అంటే ప్రైస్ విషయానికి వస్తే కొన్ని చోట్లలో తక్కువ ఎక్కువ ఉన్నాయండి, అది కూడా చూసుకోవాలి. నాకు ఇది కొన్నప్పుడే తెలిసిందనమాట. ఇది చాలా పొడవు అవుతుంది. ఇగో చూసారు, ఈజీగా చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మళ్ళీ చాలామందికి తెలిసే ఉంటుంది, ఆన్లైన్లో కూడా ఉన్నాయి. బట్ నేను తెప్పించుకుందాం అనుకుని తెప్పించుకోలేదు. ఇంకా కాస్ట్ కూడా తక్కువే ఉంది కదా, మనకు కూడా యూజ్ అవుతుంది కదా అని. అంటే వస్తువులు కనిపించినప్పుడు కొనాలనిపిస్తుంది, ఆన్లైన్లో ఎప్పుడూ ఉంటాయి కదా కొందాంలే అన్నట్టు అలా లేజీగా ఉంటాం. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, మీరు కూడా వెళ్తే తెచ్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే బెడ్షీట్లు కావాలన్నా తక్కువ ధరలో, డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా, ఇంకా ఇంటికి సంబంధించిన ఏ వస్తువులు కావాలన్నా ఈ 3 డేసే ఉందండి మనకు టైం. నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్ళి తెచ్చుకోండి. ఇక్కడ ఏంటంటే మీకు ఒకటి మనకు ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, నేను ఇంకొకటి ఇయర్ రింగ్స్ అండ్ నెక్ది కూడా తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ మనం గేట్ బయట కొనడం చాలా బెటర్. గేట్ బయట కూడా చాలా షాప్స్, అంటే షాప్స్ అని కాదు, వాళ్ళు పట్టుకొని ఉంటారు, అక్కడ కొనడం చాలా బెటర్. లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, కాస్ట్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఎగ్జిబిషన్ లోపల పే చేస్తారు, అంటే షాప్కి ఇంత అని పే చేస్తారు కాబట్టి కాస్ట్ ఎక్కువే ఉంటుంది. బయట మాత్రం చాలా తక్కువ ధరలో ఉన్నాయి. 100 రూపీస్, 50 రూపీస్ డిజైన్కు తగ్గట్టు ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వెళ్ళేటప్పుడు మామూలుగా 3 o'clock start అవుతుందన్నమాట నాంపల్లి ఎగ్జిబిషన్. 11:30కి అలా క్లోజ్ అవుతుంది. 2 o'clock అక్కడ ఉండేలా చూసుకోండి. 2 o'clock అక్కడ ఉంటే మనం బయట ఇయర్ రింగ్స్ కానీ లేకపోతే నెక్లెసెస్ కానీ ఇంకా ఏమైనా ఉంటాయి కదా, షాపింగ్ చేసుకొని లోపలికి ఎంటర్ అవ్వచ్చు. ఫుడ్ కాస్ట్ అయితే చాలా ఉండిందండి. తినగలిగే వాళ్ళు తినొచ్చు, హెల్దీ అండ్ అది అనుకుంటే. ఇంకా నేను అప్పడాలు కూడా తీసుకొచ్చాను. ఏంటంటే వాళ్ళు స్నాక్స్ టేస్ట్ చేసి తీసుకోండి అని అన్నారు. మేము చాలా ఆకలి మీద ఉన్నాం, అది స్నాక్గా తినేసామన్నమాట. అవి నార్మల్గా మనకు బయట దొరికేవి, కాస్ట్ కూడా ఎక్కువే అనిపించింది. కానీ ఏంటంటే స్నాక్స్గా తినేసాను. నేను మా చెల్లి ఇద్దరం తిన్నామన్నమాట. చాలా రకాలు ఉన్నాయి, కొన్ని కొన్ని తీసుకొని తిన్నాం. అది తిన్నందుకన్నా కొనుక్కోవాలి కదా అని 100 రూపీస్కు 3 ప్యాకెట్స్ అంటే అట్లా తీసుకున్నాము. 3 అంటే తను 4 ఇచ్చారనమాట. ఫస్ట్ 3 అని చెప్పారు, ఇంకొక ప్యాకెట్ ఇస్తారా అని అంటే ఇచ్చేసారనమాట. ఇంకా వేరే స్నాక్స్, రాగి రెసిపీస్ ఇంకా లాట్ ఆఫ్ ఉన్నాయన్నమాట. చూస్తే ఇంకా చాలా ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ కానీ మనకి ఇంటికి కావాల్సిన చిన్న చిన్న అవసరం ఉన్న వస్తువులు కానీ అలా చాలా ఉన్నాయి కొనే వాళ్ళకైతే. ఎగ్జిబిషన్ మొత్తంలో మేము 10% మాత్రమే తిరిగాము. చెప్పాను కదా, మాకు ఈ బెడ్షీట్ దగ్గర టైం ఎక్కువ స్పెండ్ చేసాము కాబట్టి 9:30 వరకు బయటకు వచ్చేసాం. ఇంకెందుకండి ఆలస్యం, ఎగ్జిబిషన్కి వెళ్ళి అవసరమైన వస్తువులన్నీ తెచ్చుకోండి. ఇంకా tops, dress materials, lot of varieties ఉన్నాయన్నమాట. చూస్తే బాగా తెలుస్తుంది. మేము కొద్దిగా లోపలికి వెళ్ళాము, కాకపోతే ఎక్కువ టైం అవుతుంది కదా అని బయటకు వచ్చేసామన్నమాట. కానీ చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.